కేంద్ర ప్రభుత్వం జీవిత బీమా ఎల్ఐసి పాలసీలపై 18% జీఎస్టీ మినహాయించడం వల్ల ప్రీమియం మొత్తం తగ్గబోతోంది. ఇప్పుడు 2025 సెప్టెంబర్ 22 నుండి అమల్లోకి రానున్న ఈ జీఎస్టీ తగ్గింపు నిర్ణయం వల్ల అసలు పాలసీదారులకు ఎంతవరకు ప్రయోజనం చేకూరనుంది? అసలు అది ప్రయోజనకరమా కాదా చూద్దాం ఈ వీడియోలో. ఈ జీఎస్టీ మినహాయింపు ప్రజలపై ఆర్థిక భారం తగ్గిస్తుందని నిపుణుల మాట. మరి కోవిడ్ తర్వాత బీమా ఆవశ్యకత జనానికి బాగా తెలిసొచ్చింది. ఆసుపత్రికి వెళితే లక్షలకు లక్షలు ఖర్చు చేయాల్సిన పరిస్థితులు ఉండేవి కోవిడ్ సమయంలో. అసలు ఎప్పుడు ఏం జరుగుతుందో చెప్పలేని ఆరోగ్య పరిస్థితుల్లో బీమా అప్పటి రోజుల్లో వారికి కొండంత అండగా నిలిచింది. సో బీమా వల్ల వైద్య ఖర్చుల్లో చాలా ఆదా అవుతుందని అందరూ గుర్తించారు. అయితే చాలా ప్రైవేటు కంపెనీల బీమా పాలసీలు ఖరీదైన ప్రీమియం వల్ల సామాన్యులకు అందుబాటులో లేక వాటిని తీసుకోలేకపోతున్నారు. అయితే తాజాగా ప్రభుత్వం జీఎస్టీని 0% చేస్తూ తీసుకున్న నిర్ణయం లక్షలాది కుటుంబాలకు ప్రయోజనకరమని, అయితే ఇన్సూరెన్స్ కంపెనీలు ఈ జీఎస్టీ తగ్గింపు ప్రయోజనాన్ని ప్రజలకు అందించకపోవచ్చు అనే వాదన కూడా మరి వినిపిస్తోంది ఇప్పుడు. దీనికి కారణం కంపెనీలకు ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్ ఉండడమే. ప్రస్తుతానికి బీమా సంస్థలు 18% జీఎస్టీని వసూలు చేస్తూ ఆఫీసు ఖర్చులు, ఇతరత్రా పెట్టుబడులు పొందుతూ ఉన్నారు. ప్రీమియంపై జీఎస్టీని తొలగించడంతో ఇప్పుడు ఆ కంపెనీలు ఈ భారాన్ని కస్టమర్లకు బదిలీ చేస్తాయని నిపుణుల మాట. మరి జీఎస్టీ లేకుండా బేస్ ప్రీమియం మొత్తాన్ని 3 నుండి 4% వరకు పెంచే అవకాశం ఉందని మరికొందరు హెచ్చరిస్తున్నారు. చివరగా జీఎస్టీ 18% తగ్గింపుతో పోలిస్తే ప్రీమియం మీద ఈ 3 నుండి 4% పెంపు మరింత ఎక్కువేం కాదని, మొత్తంగా దీనివల్ల పాలసీదారులకు లబ్ధి చేకూరుతుందని కూడా నిపుణులు చెబుతూ ఉన్నారు. మరి బీమా కంపెనీలు నిజంగా ఈ ప్రయోజనాన్ని ఖాతాదారులకు అందిస్తాయా లేదా అన్నది చూడాలి. ఏది ఏమైనా 18% చెల్లించే కంటే కనీసం 14-15% చెల్లించడం కూడా తక్కువే కదా. సో ఆరోగ్యమే ఎప్పుడూ శ్రీరామ రక్ష. కాబట్టి తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ ఆరోగ్య బీమా పథకాలు, పాలసీలు, అలాగే పాలసీల్లో తప్పనిసరిగా చేరండి. మీ ఆరోగ్యాన్ని సదా కాపాడుకోండి. కేవలం పాలసీ ఉండడమే మీకు భరోసా.